போஸ்ட் ஸ்டார்மாலுக்கு நடந்துற다. என்ன நந்தலமண்டலத்துக்கு போறது. அங்க மாமா எல்லாத்தையும் சாய்றாங்க. நம்ம फ्रेंड्स அந்த இன்டரநெட்டிங் விஷயால வந்து. ஏல المساஜர். வணக்கம் ஜெனரல் சென். நான் ஆபீஸ்ல இருக்கேன். இந்த புத்சுலமா பேச வேண்டியதுதான். और मेहमान आपरे सर انا கொஞ்சம் அதलेंट करूंगा। అందరికీ నమస్కారం నాకు ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా నంద్యాలకు రావడం అలాగే నంద్యాలకు వచ్చిన తర్వాత మన నంద్యాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఫారూక్ గారు ఇక్కడ ఘన స్వాగతం నాకు పలకడం అనేది ప్రతి ఒక్కరు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ఐదు సంవత్సరాలు గడిచింది ఐదు సంవత్సరాలకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేశారు బస్సు యాత్ర అన్ని యాత్రలు చేశారు మరి ఎన్నో హామీలు కురిపించారు మన ముఖ్యమంత్రి గారు నంద్యాల జిల్లాలో బస్సు యాత్రను పాదయాత్ర చేస్తూ ఎన్నో హామీలు ఇచ్చారు దాంట్లో భాగంగా ఉదాహరణకు చెప్తున్నా కొన్ని హామీలు చెప్తున్నా మీకు నాపరాయి ఏదైతే ఉందో ప్రాజెక్టు అది పూర్తి చే దాంట్లో ఏవైనా కరెంటు బిల్స్ తగ్గిస్తాను లేదంటే ఛార్జీలను తగ్గిస్తాను అక్కడ ఉన్న సమస్యలను తీరుస్తాను అన్నారు దాని గురించి మాట్లాడిందే లేదు ఈరోజు ఇరిగేషన్ అందరినీ వా నీటిని తీసుకొచ్చి చెరువులను నింపుతాను అని చెప్పారు లేదు ఆ హామీ కూడా పూర్తవ్వలేదు అట్లాగే సార్ చెప్పినట్టు ఎటువంటి ప్రాజెక్టు పూర్తి చేయలేదు అలగనూరు ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితి వచ్చింది దాన్ని రిపేర్ చేయలేదు అవుకు ప్రాజెక్టు పూర్తి చేయలేదు ఈరోజు ఇరిగేషన్ అంటే వీళ్లకు ఎట్లా ఉందంటే నీటి సమస్య నంద్యాల టౌన్ లో నీటి సమస్య ఉందంటే వీళ్ళకు బేసికలీ అవగాహన లేదు ఏ నది ఎక్కడ పారుతుందో ఎప్పుడు గేట్లు తెరవాలో ఎప్పుడు గేట్లు ముయ్యాలో ఎప్పుడు కరెంటు బిల్లులు కట్టాలో ఇరిగేషన్ ఒక ప్రాజెక్ట్ లో అనేది ఒక అవగాహన లేకుండానే ఇన్ని సమస్యలు ఇక్కడ ఏమైనా పరిశ్రమలు వచ్చాయా అంటే ఒక్క పరిశ్రమ తీసుకోరాలేదు ఏవైనా పరిశ్రమలు వచ్చాయా అంటే అది తెలుగుదేశం హయాంలో తెచ్చి చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పరిశ్రమలే తప్ప ఇంకా వేరేవేమీ లేదు మనం చూసుకుంటే ఈ రోజు ఉర్దూ యూనివర్సిటీ అట్లానే ఉంది ముళ్ళకంపలు పెరుగుతున్నాయి అక్కడ అలానే వదిలేశారు ఈరోజు పదివేలకు పైన టిట్కో ఇల్లు ఇచ్చారు నంద్యాలలో గృహప్రవేశం కూడా చేసుకున్నారు ఎలక్షన్ కోడ్ వల్ల ఈసీ ఆ రోజు ఆపారు కానీ ఈరోజు ఆ టిట్కో ఇల్లు ఒక్క ఒక్కటి కూడా వాళ్లకు ఇవ్వలేదు ఎంత ఘోరమైన పరిస్థితి ఇది ఈరోజు ఆ రోజు ఏమన్నారు మన ఎంపీ అభ్యర్థి ఏమన్నారు పేరల్ వారి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఆదుకుంటామని చెప్పారు మరి ఆ ప్రస్తావన తెచ్చారా ఇక్కడ ఎంపీ గారు పార్లమెంట్ లో నేను మాట్లాడతాను అని చెప్పారు మరి మాట్లాడలేదే యువత ఈ రోజు ఏమవుతుంది మన నంద్యాల జిల్లాలో ఉన్న యువత వాళ్ళకున్న తెలివితేటలు ఎక్కడ లేవు ఈ రోజు ఎంతో మంది ఎంబీఏ లేదంటే డాక్టర్లు సైంటిస్టులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు కానీ జాబులు లేక ఇంట్లో పడి ఏడుస్తున్నారు మనం ఈ రోజు వలసలు పోతున్నారు నంద్యాల జిల్లాలో హైయెస్ట్ అమ్మాయిలను పాపము ఎక్కడో పని చేసుకోవడానికని మన స్టేట్ బయటికి పంపిస్తున్నారు తీసు పంపిస్తున్నారు మరి ఏంటిది నంద్యాలలో మైన బేసికలీ ఇక్కడ నంద్యాల టౌన్ లో ముస్లింస్ అధికంగా ఉన్నారు మరి ముస్లింలను ఎంత మోసం చేశారంటే వీళ్ళు కనీసము ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది తీసేయమని రాజ్యసభ సభ్యులు పోయి మాట్లాడతారు ఈరోజు నామినేటెడ్ పదవులు కానీ ఏవైనా పనులు కానీ దాన్ని రిజర్వేషన్ లో అమలు చేస్తామంటే అది కూడా అమలు చేయలేదు ఈ ఈరోజు ఇమాంలు ఉన్నారు ఇమాంలకు ప్రతి నెల పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇవ్వలేదు ఏదైనా చేశారు అంటే ఒక టిడిపి ప్రభుత్వమే తప్ప ఇంకేమీ లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నంద్యాల జిల్లాలో కొంతమంది ఉన్నారు నాయకులు ఇప్పుడే చెప్పకూడదులే ఫస్ట్ ప్రెస్ మీట్ కాబట్టి మళ్ళా వచ్చే వచ్చే ప్రెస్ మీట్ లో మనం మాట్లాడుకుందాము అదే అదే ఇప్పుడే చెప్తే గనక మళ్ళా వాళ్ళు ఏం చేస్తారో మరి నెక్స్ట్ ఇంకా ఉంది ప్రెస్ మీట్ మాట్లాడదాం అలాగే ఈరోజు ఇంకొకటి ఏంటంటే బాధాకరమైన విషయం నిన్న చేనేత కుటుంబం ఒకటి కడప జిల్లాలో ఆత్మహత్య చేసుకున్నారు ఎంత దారుణం అంటే పాపం వాళ్ళ భూమిని కబ్జా చేసి రికార్డులు తారుమారు చేసి ఒక ఇన్నోసెంట్ కుటుంబము నిన్న ఆత్మహత్య చేసుకున్నారు మరి ఆలోచన చేయండి ఇక్కడ ఏ ఎటువంటి ప్రభుత్వం ఉందో కేవలం అవినీతి ప్రజల అభివృద్ధి గురించి ఆలోచన లే ప్రజల సంక్షేమం గురించి ఆలోచన చేయడం ఈ జిల్లాలో ఎవరైనా బాగుపడినారు అంటే అది కేవలం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీ తప్ప ఎవరు బాగుపడిన వాడే లేడు ఈ జిల్లాలో కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి నంద్యాల అసెంబ్లీ ఫారూక్ గారిని అలాగే నంద్యాల పార్లమెంట్ నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాం ఏడు మందిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం It's no واحد it's